ఈసారి అమ్మాయి పుట్టింది అంటే నేను వదిలేస్తానడు మొగుడు. కాన్పు ఆపరేషన్ జరిగేటప్పుడు బిడ్డను తీయగానే కేలమని బిడ్డ అరుస్తుంది. పసిబిడ్డ అరుపు ఆడబిడ్డలైన మగబిడ్డలైన ఒకే రకంగా ఉంటుంది. పసిబిడ్డ అరుపును బట్టి మగపిల్లడు అరుపులో చెప్పలేము. ఆపరేషన్ చేయించుకునే అమ్మాయి పూర్తి మత్తు ఇవ్వం మేము, నడుము నుంచి కిందకి ఇస్తాం మొత్తం. వెంటనే ఏమడుగుతుందంటే మగపిల్లోడా ఆడపిల్ల అని అడుగుతుంది. ఏం తొందరమ్మా, కాసేపు ఆగితే తెలుస్తుంది కదా అంటే, లేదా చెప్పు సార్ అంటుందని. ఎందుకు అడుగుతుంది? మగపిల్లవాడని చెప్పగానే ఆ అమ్మాయి ముఖం మతాబులో వెలుగుతుంది. ఆడపిల్లని చెప్పగానే ఎంత ముఖం చేసుకుంటుంది. కారణం ఏంటి? భర్త తిడతాడు, అత్త తిడుతుంది, అత్త కూడా మహిళే, కుటుంబం అందరూ తిడతారు ఆడపిల్లని కన్నందుకు. ఆడపిల్ల పుట్టడానికి కారణం భార్యన భర్తన? ఇది తెలిస్తే ఆడపిల్ల పుట్టిన దానికి నిన్ను నువ్వు నిందించుకోవు, ఇక నిన్ను నువ్వు తిట్టుకోవు. స్త్రీ నుంచి ఒక కణం, పురుషుడు నుంచి ఒక కణం, ఈ రెండు కణాలు కలిసి సంయుక్త కణం ఏర్పడుతుంది. స్త్రీ కణంలో 23 జతలు క్రోమోజోములు ఉంటాయి, పురుషుడి కణంలో కూడా 23 జతలు క్రోమోజోములు ఉంటాయి. 23వ జత, జత అంటే రెండు, 23వ జతలో స్త్రీ యొక్క కణంలో ఎక్స్ ఎక్స్ అనే క్రోమోజోములు ఉంటాయి, పురుషుడి యొక్క కణంలో ఎక్స్ వై అనే క్రోమోజోములు ఉంటాయి. అటు నుంచి ఎక్స్ ఇటు నుంచి ఎక్స్ కలిస్తే ఆడపిల్ల పుడుతుంది. స్త్రీ నుంచి ఎక్స్ పురుషుడి నుంచి వై కలిస్తే మగపిల్లడు పుడతాడు. ఆడపిల్ల కానీ మగపిల్లడు కానీ పుట్టడానికి మూలం భర్తన భార్యన? మరి భార్యనంటాడేం చూడు, కారణం నువ్వే. మీ ఇంట్లో ఆడపిల్ల పుట్టడానికి నువ్వే కారణం, మగపిల్లవాడు పుట్టడానికి నువ్వే కారణం. నువ్వు నీ భార్య తిడతావేంటి? సైన్స్ తెలిస్తే మూఢనమ్మకాలు పోతాయి. దీని అనుకున్న సైన్స్ అది. ఇట్లాంటి విషయాలు చెప్పే మనం మూఢనమ్మకాలు పోగొట్టాలా?